ఈరోజు క్లాసులో ఉత్పత్తి సిద్ధాంతం, అతి ప్రాముఖ్యమైన సిద్ధాంతం ఏదంటే చర అనుపాతాల సూత్రం. దానికంటే ముందు కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. అంటే ఉత్పత్తి అంటే వస్తు సముదాయం ఏ విధంగా ఉత్పత్తి దోహదపడతాయి. ఇంతకుముందు క్లాసులలో చెప్పినట్టు సృష్టిలో వస్తువులు తనంత తానే తయారు కావు. అవి కొన్ని కారకాలు, కొన్ని అంశాలు మేళవింపజేస్తే వస్తువులు తయారవుతాయి. అనగా మన చేతిలో అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉంటే ఫలానా వస్తువు కావాలంటే మన చేతికి వస్తుంది. కానీ వాస్తవ జగత్తులో ఒక వస్తువు తయారు కావాలంటే కొన్ని రకాల అంశాలు సహకరించాలి. వాటినే ఉత్పత్తి కారకాలు అంటారు. అంటే ఉత్పత్తికి సహాయపడే కారకాలు చెప్పుకున్నట్టు అవి ఏవి అంటే భూమి, రెండు శ్రమ, మూలధనము, వ్యవస్థాపనం అని చెప్పుకున్నారు. ఈ మూలధనములో మళ్ళీ స్థిర మూలధనము. స్థిర మూలధనం అంటే ఉత్పత్తి కొనసాగించినప్పటికీ కొనసాగించకపోయినప్పటికీ కొన్ని రకాల మీద స్థిరంగా ఈ యొక్క మూలధనం ఉంచాల్సి ఉంటుంది. కొన్ని ఉత్పత్తిని పెంచుకుంటూ పోతుంటే కొన్ని రకాలమైనటువంటి మూలధనాన్ని చెల్లిస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఉత్పత్తి కొనసాగించుకుంటే ఉదాహరణకు ముడి సరుకు కానీ కరెంటు కానీ ఈ దాని మీద పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అదే ఫిక్స్డ్గా ఉన్నటువంటి అంశాలు ఉంటాయి. ఫిక్స్డ్గా ఉన్నటువంటి మూలధనం మీద పెట్టినటువంటి భూమి కానీ ఆ ఫ్యాక్టరీ కానీ ఫిక్స్డ్గా ఉంటుంది, ఇది స్థిరంగా ఉంటుంది. కాబట్టి స్థిర మూలధనము, చర మూలధనం ఉత్పత్తి కొనసాగించినా కొనసాగించకపోయినప్పటికీ ఒక మూలధనం స్థిరంగా ఉంటుంది. ఉత్పత్తి కొనసాగించే కొద్దీ మూలధనం పెంచుకుంటూ పోవాలి. శ్రామికులు ఎక్కువగా నియమించుకుండే కొద్దీ లేదా ముడి సరుకును ఎక్కువ ఉపయోగించుకుంటే కొద్దీ ఉత్పత్తి కొనసాగిస్తూ ఉంటే ఈ మూలధనం మీద పెట్టుబడి వ్యయం కూడా ఎక్కువ అవుతుంది, పెట్టుబడి కూడా ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కాబట్టి ఉత్పత్తికి దోహదపడే అంశాలు కావాలంటే ఈ చరాంకాలు కావాల్సి ఉంటుంది. భూమి, శ్రమ, మూలధనము, స్థిర మూలధనము, చర మూలధనం, వ్యవస్థాపన. మొత్తం మీద నాలుగు అంశాలు: భూమి, శ్రమ, మూలధనం. ఇక్కడ ప్రొడక్షన్ ఫంక్షన్ దీనికి తెలుసుకునే ముందు ప్రొడక్షన్ ఫంక్షన్ ఉత్పత్తి ఫలము. ఇంతకుముందు ఉత్పత్తి కారకాలకు ఎటువంటి ఉత్పత్తి కారకాలను ఉపయోగిస్తే దాని ద్వారా ఎంత వస్తురాశి ఉత్పత్తి అవుతుంది, ఆ మధ్య ఉన్న సంబంధాన్నే ఈ ఉత్పత్తి ఫలం తెలియజేస్తుంది. ప్రొడక్షన్ ఫంక్షన్ ఉత్పాదకాలకు ఏవి ఉత్పాదకాలు? భూమి, శ్రమ, మూలధనము, వ్యవస్థాపనము. ఈ నాలుగును ఉపయోగించడం వల్ల, ఏ పాళ్ళలో ఉపయోగించడం వల్ల ఎన్ని వస్తువులు ఉత్పత్తి అవుతాయి, ఎంత ఉత్పత్తి అవుతాయి, లేదా ఆర్థిక శాస్త్ర పరిభాషలో చెప్పాలంటే ఉత్పత్తి కారకాల ఏ అనుపాతంలో ఉపయోగిస్తే ఎంత వస్తురాశి జరుగుతుంది. So the relationship between inputs and output is called production function. భౌతిక ఉత్పాదకాలకు అంటే ఉత్పత్తి కారకాలకు ఎంత వస్తు ఉత్పత్తి అయింది, ఉత్పత్తికి మధ్య ఉండే సంబంధాన్ని తెలియజేసేదే ఉత్పత్తి ఫలం లేదా ప్రొడక్షన్ ఫంక్షన్. దీన్నే అవుట్పుట్ ఉత్పత్తి దేని మీద ఆధారపడి ఉంది, ఉత్పత్తి దేని మీద function depends on A B C D and so on. అంటే భూమి, శ్రమ, మూలధనము, వ్యవస్థాపనం. కాబట్టి ఇక్కడ ఉత్పత్తి అనేది ఎట్లా వచ్చిందంటే ఉత్పత్తి కారకాలను ఉపయోగించుకోవడం వల్ల వచ్చిందనే సంబంధాన్ని కానీ చెప్తుంది. అదే తెలుగులో భౌతికమైన ఉత్పాదకాలకు భౌతికమైన ఉత్పత్తికి మధ్య గల సంబంధాన్ని తెలియజేసేదే ఉత్పత్తి ఫలం. So relationship between inputs and output is called production function. So this is the simple thing. అయితే ఇక్కడ చర చర అంటే చెలించేది, అనుపాతము ఏ పర్సంటేజ్లో ఉత్పత్తి వస్తుంది, కొన్ని రకాలటువంటి ఉత్పత్తి కారకాలను ఏ పర్సంటేజ్లో ఉపయోగిస్తే ఎంత యూనిట్లలో అవుట్పుట్ వస్తుంది, ఉత్పత్తి వస్తుంది అనేది దీన్ని చరానుపాతాల సూత్రము చేశారు. మొట్టమొదటిసారి స్టిగ్లర్, పిఏ శామ్యుల్సన్ ఈ ఆర్థికవేత్తలు ఈ యొక్క చరానుపాతాల సూత్రాన్ని వివరించడం జరిగింది. అంటే ఇక్కడ మిగతా ఉత్పత్తి కారకాలను స్థిరంగా ఉంచి, మిగతా ఉత్పత్తి కారకాలు ఎన్ని ఉన్నాయి మనకు ఉత్పత్తి కారకాలు? భూమి, శ్రమ, మూలధనము, వ్యవస్థాపన చెప్పాము. ఈ నాలుగు ఉత్పత్తి కారకాల్లో అదే విషయం చెప్పబోతాను. ఒక చరాంక ఉత్పత్తి కా ఉత్పత్తికి మధ్య గల సంబంధం అనగా ఉత్పత్తి కారకాల అనుపాతాలలో వచ్చే మార్పుల వల్ల ఉత్పత్తిలో వచ్చే మార్పును అధ్యయనం చేయడం. ఉత్పత్తి కారకాల అనుపాతాలలో వచ్చే మార్పుల వల్ల ఉత్పత్తిలో ఎంత మార్పు వచ్చింది అంటే కొన్ని ఉత్పత్తి కారకాలు స్థిరంగా ఉంచాలి, ఒక ఉత్పత్తి కారకాన్ని మార్చుకుంటూ పోవాలి. ఉదాహరణకు భూమిని, మూలధనాన్ని వ్యవస్థాపనము స్థిరంగా ఉంచి శ్రామికులను మార్చుకుంటూ పోతే ఉత్పత్తిలో ఎంత మార్పు వస్తుంది. ఇక్కడ ఏమంటే ఎన్నో ఉత్పత్తి కారకాలు ఉండొచ్చు, ఏబిసిడిఎఫ్ఈజిహెచ్, కానీ మనకు తెలిసినది భూమి, శ్రమ, మూలధన, వ్యవస్థాపన అంటాం. వీళ్ళల్లో వీటిలో భూమిని కానీ మూలధనాన్ని కానీ వ్యవస్థాపన కానీ స్థిరంగా ఉంచేసి శ్రామికులను మార్చుకుంటూ పోతే శ్రామికులను ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఒక శ్రామికుడు, ఇద్దరు శ్రామికుడు. ఉదాహరణ ఉదాహరణకు ఒక కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఉంది, పది మంది, మళ్ళీ అవసరం వస్తుంది ఇరవై మందిని, ముప్పై మంది రిక్రూట్మెంట్ చేస్తాం, ముప్పై, నలభై, యాభై. ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ సాఫ్ట్వేర్ టెక్నీషియన్స్ కానీ మార్చుకుంటూ పోతే ఎంత అవుట్పుట్ వచ్చేసింది అనే విషయాన్ని గురించి పరిశీలించిన అధ్యయనం చేయవచ్చు ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో. కాబట్టి that is the most. అంటే భూమిని, వ్యవస్థాపనాన్ని, మూలధనాల్లో వాటి సంబంధం ఉంది. అవన్నీ కూడా కొంచెం ఇంత బడ్జెట్ అని పెట్టేసుకొని ఈ శ్రామికులు మార్చుకుంటూ పోతే ఎంత రిజల్ట్స్ వచ్చేస్తుంది, సర్వీస్ రిజల్ట్స్ ఎంత వస్తుంది, సాఫ్ట్వేర్ రిజల్ట్స్ ఎంత అనేది గమనించడానికి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని ఉత్పత్తి కారకాల పరిమాణాలను స్థిరంగా ఉంచి ఒక చలాంకము, ఒక ఉత్పత్తి కారకాన్ని చలాంకాన్ని చేస్తే ఉత్పత్తిలో ఎటువంటి మార్పు వస్తుంది అనే దాని గురించి తెలియజేస్తుంది. కాబట్టి దీనిలో కొన్ని ఊహించిన విషయాలను స్థిరంగా ఉంచాల్సి ఉంటుంది. ఏది? సాంకేతిక పరిజ్ఞానంలో మార్పు ఉండదు, అంటే టెక్నాలజికల్ విషయాల్లో మార్పు ఉండదు. ఈ సిద్ధాంతాన్ని పరిశీలించాలంటే టెక్నాలజీలో ఏం మార్పు ఉండదు, ఒకే టెక్నాలజీ ఉపయోగించాల్సి ఉంటుంది. శ్రామికులను ఉంచేసి ఒక మామూలుగా మాన్యువల్ లేబర్ ఉండడానికి ఏమి తెలియని పెట్టుకుని తర్వాత టెక్నాలజీ ఎక్స్పర్టైజ్ ఎక్కువ పెట్టుకుంటే ఆ యొక్క ఉత్పత్తిలో మార్పులు చేర్పులు అనేది జరుగుతుంది. కాబట్టి అలా కాకుండా ఒకే టెక్నాలజీ ఉపయోగించుకుంటూ పోతారు. ఉత్పత్తి కొనసాగించినప్పుడు ఒకే టెక్నాలజీ ఉపయోగిస్తాడు ప్రొడక్షన్ ప్రాసెస్లో. తర్వాత ఒక ఉత్పత్తి కారకంలో మార్పు ఉండదు. ఒక ఉత్పత్తి కారకము అంటే ఉత్పత్తి కారకము అంటే కొంతమంది లేబర్ తీసుకున్నా అంటే శ్రమ, శ్రామికులు తీసుకుంటే మగవాళ్ళని తీసుకుంటే మగవాడిని తీసుకోవాలి. ఉదాహరణకు వ్యవసాయ రంగంలో మగవాళ్ళని తీసుకుంటే మగవాళ్ళని తీసుకోవాలి, ఆడవాళ్ళని తీసుకుంటే ఆడవాళ్ళని తీసుకోవాలి. అలా కాకుండా మగవాళ్ళను ఒక స్టేజ్ వరకు, ఆడవాళ్ళను మళ్ళా వేరే వాళ్ళని మార్చడం, మళ్ళీ చిన్నపిల్లలతో ఉపయోగించుకోవడం, అలా కాకుండా ఒకే ఉత్పత్తి కారకము పరిమాణం ఒకే విధంగా ఉంటుంది. అది అది ఏ విధంగా ఉండాలంటే ఒక ఉత్పత్తి కారకాన్ని మాత్రమే తీసుకోవాలా, మిగతా ఉత్పత్తి కారకం స్థిరంగా ఉంచాలని ఒక విషయము. ఉత్పత్తి కారకాలన్నీ కూడా సజాతీయాలుగా ఉండాలి, అదొక విషయం. అన్ని యూనిట్లు కూడా ఒకే రకంగా ఉంటాయి. ఇంతకుముందు చెప్పినట్టు అన్ని యూనిట్లు కూడా ఏ అయితే ఉత్పత్తి కారకాన్ని మనం భావిస్తున్నామో మార్పు చేసుకుంటూ పోతే ఉత్పత్తిలో ఎంత పెరుగుదల వస్తుందని గమనించదలుచుకున్నామో అటువంటి ఉత్పత్తి కారకము స్థిరంగా, అటువంటి ఉత్పత్తి కారకము అనేది ఒకే విధంగా ఉండడం అంటే మిగతా ఉత్పత్తి కారకాల యొక్క సుగుణం క్వాలిటీలో ఒక విధంగా ఉండాలి, కానీ మిగతా ఉత్పత్తి కారకాలు స్థిరంగా ఉంచాలి. ఇంతకుముందు చెప్పినట్టు ఒకే లేబర్ను ఉపయోగించాల్సి ఉంటుంది, ఒకే విధమైన, కాబట్టి ఇది సజాతీయాలుగా ఉండాలి. ఇవన్నీ మామూలుగా ఉంటాయి. ఇది కేవలం స్వల్పకాలానికి సంబంధించింది, షార్ట్ రన్ పీరియడ్. అది వన్ ఇయరా త్రీ ఇయర్ నీ ఎగ్జామినేషన్ ఎగ్జామిన్ చేసే అంశము వన్ ఇయర్కి సంబంధించిందా, ఆ ఫ్యాక్టరీ కానీ ఆ వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి ఒక రెండు ఎకరాల పొలాలు తీసుకొని నువ్వు పరిశీలిస్తున్నావా, లేదా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో వన్ ఇయర్కు సంబంధించినటువంటి డేటా కలెక్ట్ చేసి పరిశీలిస్తున్నావా అనేది అంటే ఇది కేవలం షార్ట్ రన్ పీరియడ్కు సంబంధించిన అంశమని మనం గమనించవలసి ఉంటుంది. కాబట్టి మొత్తం మీద తెలుసుకోవాలంటే చరానుపాతాల సూత్రం ఏంటంటే చర అనుపాతాల సూత్రము ఉత్పత్తి కార కొన్ని ఉత్పత్తి కారకాలను స్థిరంగా ఉంచి సజాతీయమైనటువంటి ఒక ఉత్పత్తి కారకాన్ని మార్చుకుంటూ పోతే వస్తువు యొక్క ఉత్పత్తిలో పెరుగుదల ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని గురించి చర్చించేదే చర అనుపాతాల సూత్రము. మార్పు చేసుకుంటూ పోతే ఉదాహరణకు ఈ టేబుల్ గమనిస్తే కొన్నిటిని స్థిరంగా ఉంచాల్సి ఉంటుంది. ఒక మిగతా ఉత్పత్తి కారకాలను స్థిరంగా ఉంచేసి ఒక ఉత్పత్తి కారకాన్ని మార్చుకుంటూ పోతున్నాం. అంటే శ్రామికులను మార్చుకుంటూ పోతున్నాం, సజాతీయమైనటువంటి శ్రామికులను మార్చుకుంటూ పోతున్నాం. సాంకేతిక పరిజ్ఞానము ఒకే విధంగా ఉంటుంది, అన్ని కూడా హోమోజీనియస్ యూనిట్స్ మాత్రమే ఉంటారు. సజాతీయమైనటువంటి శ్రామికులను టెక్నాలజీ ఒకే విధంగా ఉంటాయి కాబట్టి టెక్నాలజీ స్థిరంగా ఉంటుంది. మిగతా భూమి శ్రమ సారీ శ్రమ అనేది మార్చుకుంటూ పోతారు. మూలధనము భూమి భూమి మూలధనము వ్యవస్థాపనము స్థిరంగా ఉంచి శ్రామికులు మాత్రమే మార్చుకుంటూ పోతే వస్తువు యొక్క ఉత్పత్తిలో ఏ విధంగా మార్పు వస్తుంది అనేది మనం గమనించాల్సి ఉంటుంది. ఉదాహరణకు మొదటి శ్రామికును ఉపయోగించినప్పుడు మొత్తం ఉత్పత్తి పది యూనిట్లు ఉంది, రెండో శ్రామికునికి ఇరవై రెండు యూనిట్లు, మూడో శ్రామికులు ఉపయోగించడం ముప్పై ఆరు యూనిట్లు. అంటే మిగతా ఉత్పత్తి కాల స్థిరంగా ఉంచి కేవలము లేబర్ను మాత్రమే మార్చుకుంటూ పోతే అవుట్పుట్ ఏ విధంగా పెంచుతుంది. కాబట్టి నలుగురు శ్రామికులు బాగా పనిచేస్తున్నారు, యాభై రెండు యూనిట్లు. ఎట్లా ఉందంటే చాలా గ్యాలపింగ్, చాలా జంపింగ్ ఉంది ప్రొడక్షన్. ఒక శ్రామికుడు, రెండో శ్రామికుడు, మూడు చాలా బాగుంది. తర్వాత ఐదో శ్రామికుడు నియమించేందుకు కొంచెం పెరుగుదల రేటు క్షీణిస్తుంది. ఆరో శ్రామికుడు నుంచి మేబీ ఆర్గనై ఆ యొక్క మిగతా విషయాల్లో మార్పులు ఉండొచ్చు, కానీ ఇక్కడ ఏమంటే శ్రామికుల్లో ఎక్కువ మంది నియమించేందుకు ఎక్కువ ఉత్పత్తిలో పెరుగుదల రేటు తగ్గిపోతుంది. తర్వాత ఏడవ శ్రామికుడి ఇంకా పెరుగుదల రేటు ఇక్కడ గమనించాల్సిందంటే నాలుగో శ్రామికుని వరకు పెరుగుదల రేటు ఎక్కువగా ఉంది, తర్వాత ఐదో శ్రామికుడు పెరుగుదల రేటు తక్కువగా ఉంది, తర్వాత ఏడో శ్రామికుడి పెరుగుదల రేటు ఇంకా చూసేస్తే ఇంకా పూర్తిగా విషయము అవగాహన కేవలం పద్నాలుగే. కాబట్టి ఈ విధంగా పెరుగుదల రేటు పెరిగినట్లు కనిపిస్తుంది కానీ ఇక్కడ కానీ పెరిగే రేటులో చాలా మార్పు ఉంది. ఈ మొదటి స్టేజ్లో ఒక శ్రామికుడు పది యూనిట్లు ఉత్పత్తి చేస్తే రెండో శ్రామికుడు ఇరవై రెండు, మూడో శ్రామికుడు ముప్పై ఆరు, నాలుగో శ్రామికుడు యాభై రెండు. తర్వాత నెమ్మదిగా క్షీణిస్తుంది, పెరుగుదల రేటు క్షీణిస్తుంది, పెరిగినట్లు కనిపిస్తుంది కానీ దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి ఇక్కడ. ఇక దీన్నే సగటు ఉత్పత్తి ఒక శ్రామికుడు ఒక శ్రామికుడు పది డివైడెడ్ బై టెన్ టెన్, రెండు twenty two divided by two పదకొండు. ఆ విధంగానే సగటు ఉత్పత్తి కూడా మొదటి వరకు ఉంది, తర్వాత క్షీణిస్తుంది, తగ్గుతుంది, తర్వాత పూర్తిగా తగ్గుతుంది. ఆ విధంగానే ఇది. కాబట్టి మొత్తం ఉత్పత్తిని ఒక శ్రామికునితో విభాగిస్తే వచ్చేదే సగటు ఉత్పత్తి. ఆ విధంగానే మొత్తం ఉత్పత్తి మొదటి శ్రామికుడు పది యూనిట్లు ఉత్పత్తి చేస్తే రెండవ శ్రామికుడు ఇరవై రెండు యూనిట్లు ఉత్పత్తి చేస్తున్నాడు. కాబట్టి పదికి ఇరవై రెండుకు తేడా పన్నెండు, ఇరవై రెండుకు ముప్పై ఆరుకు తేడా పద్నాలుగు, ముప్పై ఆరుకు యాభై రెండుకు తేడా పదహారు. ఆ విధంగానే ఇట్లా చూసుకుంటూ వస్తే నూట ఎనిమిదికి నూట పదమూడుకు తేడాలు ఇక్కడ ఉపాంత ఉత్పత్తి. కాబట్టి ఉపాంతం అంటే ఏం లేదు, అదనము. అదనంగా ఒక ఒక అదనంగా ఒక శ్రామికుని వినియోగించడం వల్ల అదనంగా ఉత్పత్తిలో ఎంత మార్పు వచ్చింది, అదనంగా ఒక శ్రామికుడు మూడో శ్రామికుడికి ఎంత ఉత్పత్తి ఉంది, ముప్పై ఆరు చేస్తున్నారు. నాలుగు శ్రామికుడు యాభై రెండు, యాభై రెండుకు ముప్పై ఆరు తేడా అంతా ఇక్కడ గమనిస్తున్నాం. కాబట్టి అదనంగా ఒక శ్రామికుడు ఇచ్చే అదనపు ఉత్పత్తిని అదనపు ఉత్పత్తి అంటారు, దాన్ని ఉపాంతము అంటే అదనపు ఉత్పత్తి అంటారు. కాబట్టి మొదటి స్టేజ్లో ఈ డయాగ్రామ్ గమనిస్తే మొదటి స్టేజ్లో ఉత్పత్తి పెరుగుదల రేటు ఎక్కువగా ఉంది, రెండవ స్టేజ్లో పెరుగుదల రేటు క్షీణిస్తుంది. ఇదే విషయాన్ని ఇక్కడ డాటాలో గమనించినాం. తర్వాత తగ్గిపోతుంది మొత్తం ఉత్పత్తి గరిష్టంగా ఉన్నప్పుడు. ఆ విధంగానే దీన్ని మొదటి దశ అంటారు. ఇక్కడ నుండి ఇక్కడ ఉన్న వరకు ఒకటి నుండి నాలుగో శ్రామికుని వరకు మొదటి దశ, నాలుగు నుండి ఆరో శ్రామికుని వరకు రెండవ దశ, ఆరు నుండి ఇలా క్షీణిస్తూ ఉంది, ఏడు నుండి తొమ్మిది పది. కాబట్టి ఇక్కడ పది యూనిట్లు ఉన్నప్పుడు టోటల్ ఉత్పత్తి గరిష్టంగా ఉంది నూట పది యూనిట్లు. తర్వాత పదకొండవ శ్రామికుడు ఉంటే నష్టాల్లోకి వెళ్ళిపోతుంది, కంపెనీ కానీ వ్యవసాయ రంగం కానీ నష్టాలు ఎక్కడ పదకొండవ శ్రామిక ద్వారా వచ్చింది. అంటే ఈ డయాగ్రామ్ బట్టి టోటల్ ప్రొడక్షన్ పెరుగుతూ ఉంది శ్రామిక నియమించుకుంటే. పెరుగుదల చాలా మొదటి స్టేజ్ ఎక్కువగా ఉంది, తర్వాత నెమ్మదించింది, ఇంకా నెమ్మదించి తర్వాత డౌన్ అయిపోతుంది. ఇది టోటల్ ప్రొడక్షన్. తర్వాత ఇది వచ్చేసి యావరేజ్ ప్రొడక్షన్. ఈ దానిని సగటు ఉత్పత్తిని ఇది గమనించేస్తే దీన్ని ఇక్కడ యావరేజ్ ప్రొడక్షన్ రేఖ ఈ విధంగా వచ్చింది. ఇది కూడా మొదటి స్టేజ్ నాలుగు శ్రామికు ఒక విధంగా ఉంది, రెండో తర్వాత ఆరో శ్రామికు ఒక విధంగా తగ్గుదల రేటు వచ్చేసింది, తర్వాత ఈ విధంగా వెళ్ళిపోయింది. కాబట్టి ఉప అదనపు ఉత్పత్తి కూడా అదనపు శ్రామిక నుంచి వచ్చే ఉత్పత్తిని అదనపు ఉత్పత్తి చూపిస్తుంది, అదనపు శ్రామికుని విధంగా వచ్చే అదనపు ఉత్పత్తిని తెలియజేస్తుంది. కాబట్టి టోటల్ ప్రొడక్షన్ హైయెస్ట్లో ఉన్నప్పుడు పదో శ్రామిక హైయెస్ట్లో ఉన్నప్పుడు పదినప్పుడు ఇది మైనస్ దగ్గరికి వెళ్ళిపోతుంది, అదనపు ఉత్పత్తి ఏం రావడం లేదు. కాబట్టి హేతుబద్ధమైనటువంటి ఉత్పత్తిదారుడు ఎక్కడ స్టాప్ చేస్తాడు ప్రొడక్షన్ అంటే మొదటి దశ వరకు చాలా కంపెనీలు కానీ వ్యవసాయ రంగంలో చాలా హ్యాపీగా వృద్ధి ప్రతిఫలాలు చాలా ఎక్కువ ఉంటాయి. అంటే మొదటి దశలో వృద్ధి ప్రతిఫలాలు ఒకటి నుండి నాలుగు యూనిట్ వరకు, తర్వాత అదనంగా వచ్చినటువంటి శ్రామికుడు వచ్చి ఐదో శ్రామికుడు ఆరో శ్రామికుడు నుండి వృద్ధి పథాలు వృద్ధి ప్రతిఫలాల పెరుగుదల రేటు అనుపాతాలు చాలా తక్కువగా ఉంటాయి. తర్వాత ఆరో శ్రామికుడు నుండి ఇంకా ప్రతిఫలాల రేటు తగ్గిపోతుంది, క్షీణించే ప్రతిఫలాల రేటు వచ్చింది పద్నాలుగు పది ఐదు జీరో మూడు. ఉపాంత ఉత్పత్తి చాలా డౌన్ఫాల్లో ఉంది థర్డ్ స్టేజ్లో ఉపాంత ఉత్పత్తి వస్తుంది. ఆ విధంగానే యావరేజ్ ఉత్పత్తి కూడా చాలా డౌన్ఫాల్లో వచ్చేస్తుంది, క్షీణిస్తుంది. కాబట్టి దీనివల్ల మనకి తెలియజేస్తుంది ఏదేమంటే హేతుబద్ధమైన ఉత్పత్తిదారుడు ఎక్కడ ప్రొడక్షన్ స్టాప్ చేస్తాడు అంటే కొన్ని ఉత్పత్తి కారకాలు స్థిరంగా ఉంచి ఒక ఉత్పత్తి కారకాన్ని మార్చుకుంటూ పోతే ఉత్పత్తిలో వచ్చే మార్పును తెలియజేస్తుంది చరానుపాతాల సూత్రం. ఆ విషయాన్ని గురించి మనం గమనిస్తే ఈ యొక్క మొత్తం ఉత్పత్తి స్టార్టింగ్లో ఎక్కువగా ఉంటే ఒక నాలుగో శ్రామిక ఎక్కువగా ఉంది, పెరుగుదల రేటు ఎక్కువగా ఉంది, తర్వాత పెరుగుదల రేటు తగ్గింది, స్థిర ప్రతిఫలాలు కొంచెం స్థిరంగా ఉంటుంది, అరవై ఎనిమిది, ఎనభై నాలుగు, తొంభై నాలుగు. దాని తర్వాత క్షీణిస్తుంది, నూట ఎనిమిది నుండి నూట పదమూడు, నూట పదమూడు, తర్వాత మైనస్లోకి వెళ్ళిపోతుంది ఎక్కువ. కాబట్టి హేతుబద్ధమైన ఉత్పత్తిదారుడు మొదటి దశలో ఆగడు, రెండవ దశకు పోడు. రెండవ దశలో పోతే ఉపాంత ఖర్చు ఎక్కువైతుంది, అదనపు ఖర్చు ఎక్కువైతుంది. కాబట్టి శ్రామిక నిమిషం వల్ల వ్యయం కూడా ఎక్కువైతుంది. కాబట్టి ధర ఈజ్వల్ టు ఉపాంత వ్యయం సమానమైనంత వరకు ఉత్పత్తి కొనసాగిస్తాడు. అది రెండవ దశ వరకు కొనసాగిస్తాడు. మొదటి దశలో ఆగడు, రెండవ దశ వరకు కొనసాగిస్తాడు. ఈ యొక్క స్థిర ప్రతిఫలాలు ఉండే వరకు కొంచెం లాభం లేదు, నష్టం లేదు అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఇక్కడ మూడవ దశకు పోతే ఆ ఫ్యాక్టరీ కానీ లేకుంటే వ్యవసాయ రంగం కానీ నష్టాలకు వెళ్ళిపోతుంది. కానీ ఎక్కువ మంది శ్రామికులు నియమించే అందుకే ఈ మధ్య సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మనం గమనిస్తాం, రిట్రేస్మెంట్ ఇస్తుంటాడు. రిట్రేస్మెంట్ కొంతమంది తీసేస్తుంటారు, రిక్రూట్మెంట్ తీసుకోడు. కారణం ఏంటంటే ఆ యొక్క చర మూలధనము లేదంటే మిగతా వ్యయాలు ఎక్కువైతాయి, ధర ఏమో తక్కువగా ఉంటుంది, నష్టాలు వస్తుంటాయి. అదనంగా నియమించడం వల్ల కంపెనీకి నష్టాలు వస్తాయి. కాబట్టి రిట్రేస్మెంట్స్ కానీ రిక్రూట్మెంట్ కానీ ఆఫ్ చేస్తారు. కాబట్టి ఈ ఫస్ట్ స్టేజ్లో చాలా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఉత్పత్తిలో పెరుగుదల రేటు చాలా ఎక్కువ ఉంటుంది. ఉత్పత్తిలో పెరుగుదల రేటు ఎక్కువగా ఉన్నప్పుడు కంపెనీకి ఎక్కువ లాభాలు వస్తాయి. వ్యవసాయంగానే తీసుకున్నా అంతే, స్టార్టింగ్లో బాగా ఈ యొక్క శ్రామికు నియమించుకుంటూ పోతూ ఉంటామంటే ఒక దశ వరకు నియమించుకుంటాడు. ఎంతమంది కూలీలు కావాలి, ఒక ఒక రెండు ఎకరాలు ఒక ఐదు మంది కంటే బాగుంటుంది. ఆరో వానికి ఉపయోగిస్తే కొంచెం లేజినెస్ వస్తుంది, ఎంత ఎక్కువ శ్రమ చేయడు. స్థిర ప్రతిఫలం తర్వాత ఇరవై మంది నియమించుకుంటే ఏమంటుంది, పని పర్లేదు మాట్లాడుకుంటూ అది ఇది చేసుకుంటూ సరిగ్గా పని చేయకుండా పోవడం వల్ల ఆ యొక్క ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి హేతుబద్ధమైన వ్యవసాయదారుడు కానీ, హేతుబద్ధ హేతుబద్ధమైన పారిశ్రామికవేత్త కానీ, హేతుబద్ధమైన ఇండస్ట్రీ కానీ, అగ్రికల్చర్లో పనిచేసే ఉత్పత్తి వ్యవస్థాపన ఉన్నటువంటి మంచి వ్యవస్థాపకుడు గింజాలంటే మొదటి దశలో ఆగడు, తర్వాత లాస్ట్ దశలో పోనీయడు. కాబట్టి హేతుబద్ధంగా ఉత్పత్తి కొనసాగాలంటే ఒక మంచి చలాంకము ఉత్పత్తి కొనసాగించాలంటే ఉత్పత్తికి ఉత్పత్తి కారకాలకు మధ్య ఉన్న సంబంధాన్ని గురించి చరానుపాతాలు చేస్తుంది. ఇది త్రీ స్టేజెస్ అని మనం గమనించాలి. మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ. వృద్ధి ప్రతిఫలాలు, స్థిర ప్రతిఫలాలు, క్షీణ ప్రతిఫలాలు ఉంటుంది. కాబట్టి అనుపాతంలో ఎంత మార్పు తీసుకుని వచ్చి ఉత్పత్తి కారకాల అనుపాతంలో వచ్చే మార్పులు ఉత్పత్తి కారకాల అనుపాతం అంటే కొన్ని ఉత్పత్తి కారకాలను స్థిరంగా ఉంచి ఒక ఉత్పత్తి కారకాన్ని ఇక్కడ శ్రమను మార్చుకుంటూ శ్రామికును మార్చుకుంటూ పోతే ఉత్పత్తి అనుపాతంలో ఎంత మార్పు వస్తుంది, మొత్తం ఉత్పత్తిలో ఎంత మార్పు వస్తుంది, సగటు ఉత్పత్తిలో ఎంత మార్పు వస్తుంది, అదనపు ఉత్పత్తి ఉపాంత ఉత్పత్తిలో ఎంత మార్పు వచ్చింది అనే విషయాన్ని గురించి గమనిస్తే మొత్తం ఉత్పత్తి పెరుగుదల రేటు చాలా మొదటి దశలో చాలా విపరీతంగా ఉంది, తర్వాత స్థిరంగా ఉత్పత్తి కొనసాగుతుంది, తర్వాత పెరుగుదల రేటు ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ తర్వాత పదకొండవ శ్రామిక తర్వాత క్షీణ ప్రతిఫలాలు కూడా వచ్చేస్తాయి. కాబట్టి ఈ మూడు దశలు ఒకటి నుండి నాలుగు యూనిట్లు, ఐదు నుండి ఆరు యూనిట్లు, ఏడు నుండి పదకొండు యూనిట్లు అబ్జర్వ్ చేస్తే మొత్పత్తి మొత్తం ఉత్పత్తి, సగటు ఉత్పత్తి, ఉపాంత ఉత్పత్తిలో ఎంత మార్పు వస్తుంది శ్రామికులను మార్చుకుంటూ పోతే. కాబట్టి ఇది చరానుపాతాల సూత్రం అనేది తెలియజేస్తుంది. Thank you very much.